ఒక చిన్న ఊరిలో ఒక అన్నయ్య చెల్లెలు ఉండేవారండి. వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడే చనిపోవడంతో ఆ తల్లి పడరాని పాట్లు పడి రెండు చోట్ల పనిచేస్తూ ఆ కుటుంబాన్ని నెట్టుకొచ్చేదన్నమాట. అన్నయ్యేమో ఇంజనీర్ అవ్వాలని కలలు కనేవాడు. చెల్లెలు చదువులో మహాగట్టిదండి. ఆ అమ్మాయికి ఒక పెద్ద యూనివర్సిటీలో సీటు కూడా వచ్చింది. కాని ఆ సంగతి ఎవ్వరికీ చెప్పకుండా మనసులోనే దాచేసింది. అన్నయ్య, నేనొక సంవత్సరం గ్యాప్ తీసుకుని అమ్మకి సాయం చేస్తాన్లే అని చెప్పి ఆ లోపల ఉన్న నిజాన్ని దాచేసింది. అన్నయ్య కూడా సరేనన్నాడు. పాపమా పిల్ల 2 ఏళ్లపాటు పగలూ రాత్రి కష్టపడి ఒక్కో పైసా పోగుచేసి అన్నయ్య కాలేజ్ ఫీజులన్నీ కట్టేసింది. ఒకరోజు ప్రొద్దున్నే అన్నయ్యకి ఒక పెద్ద యూనివర్సిటీ నుంచి అడ్మిషన్ లెటర్ వచ్చింది. అందులో ఫీజు కూడా కట్టేసింది. అయోమయంలో ఉన్న అన్నయ్య, అమ్మా, మనం అప్లై చేయకుండానే ఇది ఎలా వచ్చింది అని అడిగితే వాళ్ళమ్మ కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని చెల్లెలు రాసిన ఆ అప్లికేషన్ ఫామ్ చూపించింది. అన్నయ్య పరిగెత్తుకుంటూ చెల్లెలు పనిచేసే లాండ్రీ షాప్కి వెళ్ళాడు. అక్కడ బట్టలు మడత పెడుతున్న చెల్లెల్ని చూసి, నాకోసం నీ భవిష్యత్తుని వదులుకున్నావా అని అడిగితే ఆ అమ్మాయి నవ్వుతూ, లేదన్నయ్యా, నీ కలలు నిజమవ్వడం కోసం నా కలను కాసేపు ఆపానంతే అంది. కొన్నేళ్ల తర్వాత అన్నయ్య పెద్ద ఇంజనీరై తిరిగొచ్చి తన చెల్లెలు పేరు మీద ఒక పెద్ద స్కూలు కట్టించాడు. నిజమైన ప్రేమ మాటల్లో ఉండదండి, ఇలాంటి నిశ్శబ్ద త్యాగాల్లోనే ఉంటుంది. ఈ మాట మీకు నచ్చితే మన వీడియోని లైక్ చేయండి.